హాయ్ అండి, ఈరోజు బెండకాయ పులుసు చేస్తున్నాను. అలాగే వట్టిపప్పు కూడా చేస్తున్నాను. రాగి ముద్ద చేశానండి ఈరోజు లంచ్ కోసం. అలాగే కొంచెం రైస్ కూడా వండాను. ఇప్పుడు బియ్యం పోస్తున్నాను అనమాట. కొన్ని బియ్యం బస్తాలో నుంచి ఈ డబ్బాలో పోసి పెట్టుకుంటాను. అందులో కొంచెం వేపాకు వేశాను, ఎందుకంటే పురుగులు అవి రాకుండా ఉంటాయని అలాగా వేపాకు వేసేసి పక్కకు పెడతాను అనమాట. ఈ పెద్ద గిన్నెలో రైసు అరకప్పు రైస్ పోసానండి. ఎందుకంటే పెద్ద గిన్నె పెట్టుకుంటే మనము రాగి ముద్ద చేసుకోవడానికి ఇలా కలుపుకోవడానికి బాగుంటుందన్నమాట. అలాగే ఇంకో గిన్నెలో మామూలుగా రైస్ కూడా వండేస్తున్నాను. ఇవి రెండు కడిగేసి స్టవ్ మీద పెట్టేస్తాను. శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఎక్కువ కడగకూడదు అని అనుకుంటారు కానీ, ఎందుకంటే అందులో మందులు వేస్తారు కదండి, బియ్యంలో కానీ కందిపప్పులో కానీ ఏదైనా పప్పులో తొందరగా పాడవకుండా ఉండటం కోసం బోరిక్ పౌడర్ వేస్తూ ఉంటారు. ఎక్కువగా పురుగులు రాకుండా తొందరగా పాడవకుండా ఉంటాయన్నమాట. దానివలన మనం కడిగేటప్పుడు మాత్రం శుభ్రంగా కడుక్కోవాలి. ఇక బియ్యం కడిగి పెట్టేశాను అనమాట. ఇది రాగి ముద్ద చేయడానికి అనమాట. ఇది ఈ గిన్నెలో, పెద్ద గిన్నెలో రాగి ముద్ద చేస్తాను. అవతల పక్క మామూలుగా రైస్ అయితే వండేస్తున్నాను. ఇవి రెండు పెట్టేసి కొన్ని గిన్నెలు ఉన్నాయి, ఆ గిన్నెలు కూడా కడిగేస్తే ఆ తర్వాత బెండకాయలు అవి కోస్తాను. కొన్ని గిన్నెలు అండి, కొన్ని గిన్నెలు ఉన్నాయి, కడిగేద్దాంలే. ఇంకా స్టవ్ మీద పెట్టేశాను కదా అని కడిగేస్తున్నాను అనమాట. అలాగే కందిపప్పు కూడా కడిగి తీసుకొచ్చాను. ఒక చిన్న గ్లాస్ కందిపప్పు వేసాను, అది కూడా కుక్కర్ పెట్టేస్తున్నాను అనమాట. ఇలాగ కుక్కర్ మూత కడిగి పెడితే కొంచెం ఆవిరి పోకుండా తొందరగా విజిల్స్ వచ్చేస్తాయి, అందుకని తడిపి పెడుతున్నాను. వాటర్ కొంచెం ఎక్కువ పెట్టుకున్నాను, ఎందుకంటే రాగి ముద్ద చేయాలి కదా అందుకని. పిండి జల్లిస్తున్నానండి, ఎందుకంటే జల్లించుకుంటే మంచిది కదా. జల్లించాను కానీ అందులో ఏమీ రాలేదండి అసలు, శుభ్రంగా ఉంది పిండి మాత్రం చాలా బాగుంది. కాకపోతే నా అనుమానంతో నేను జల్లించుకున్నాను. అంటే తెచ్చిన తర్వాత జల్లించేసుకొని పెట్టుకుంటాను ఏ పిండి అయినా సరే. ఇంకా ఉల్లిపాయలు కోస్తున్నాను అనమాట. బెండకాయ పులుసు చేయడం కోసం బెండకాయలు ఉల్లిపాయలు అన్నీ కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. మామూలుగా ఉప్మా రవ్వలైనా సరే నేను కొంచెం అలాగ వేడిగా ఫ్రై చేసినట్టుగా వేడి చేసేసి డబ్బాలో పోస్తానండి, అప్పుడు పాడవకుండా ఉంటాయన్నమాట. అలాగే ఇది సగం ఉడికిందండి, ఇంకొంచెం ఉడకాలి. అప్పుడు ఈ పిండి అనేది యాడ్ చేసేస్తాను ఇందులో.
ఉడికిపోయింది అన్నం అయితే. ఇంకా పిండి వేసి చక్కగా మొత్తం కలిపేస్తాను అనమాట. నేనైతే ఇలా చేస్తున్నానండి. మీరైతే రాగి ముద్ద ఎలా చేస్తారు అంటే నాకంటే బాగా చేస్తారులేండి అందరూ. నాకు ఇది ఎక్కువగా సరిగ్గా రాదనమాట. అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. చేసినప్పుడల్లా సేమ్ ఇలానే చేస్తున్నానండి. ఇది కరెక్టా కాదా అనేది నాకైతే తెలియదు కానీ చేసేస్తున్నాను. ఇందులో కొంచెం నెయ్యి అయితే యాడ్ చేస్తున్నానండి. అంటే కొందరు రైస్ వేయకుండా కూడా చేస్తారండి. నేనైతే కొంచెం రైస్ అయితే యాడ్ చేశాను, బాగుంటుందని. మరీ రాగి పిండిలాగా లేకుండా ఇలా ఉంటే బాగుంటుంది. రైస్ అంటే ఎక్కువ యాడ్ చేయలేదండి, కొంచెమే అరకప్పు యాడ్ చేశాను అనమాట, చిన్న కప్పుతోటి. ఉప్పు వేస్తున్నానండి ఇందులో. ఇప్పుడు ఇందాక ఉప్పు యాడ్ చేయలేదు కదా నేను, ఇప్పుడు ఉప్పు అయితే యాడ్ చేసేసాను. ఇంకా కొంచెం వాటర్ ఎక్కువ పోసుంటే బాగుండేది అనిపించిందండి నాకు. కొంచెం గట్టిగా ఉన్నట్టు అనిపిస్తుంది. అయితే వేడివేడిగా ఉన్నప్పుడు బాగుంటుంది, కొంచెం చల్లగా అయిందంటే గట్టిగా ఉందేమో అనిపిస్తుందండి. అది చేసేసి పక్కకు పెట్టేశానండి. పక్కకు పెట్టిన తర్వాత ఇంకా పులుసు కోసం నేను ఇలాగా ఆయిల్ వేసేసాను బాండీలో. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరగాయలు, కరివేపాకు అన్నీ యాడ్ చేసేస్తున్నాను. పోపు గింజలు తెలుసు కదండి మీకు, ఇంకా అవన్నీ యాడ్ చేసేసి ఇంకా వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలండి. పులుసులో కమ్మగా ఉంటుందన్నమాట. వెల్లుల్లిపాయలు వేసుకుంటేనే చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయలు జీలకర్ర లేకపోతే పులుసు అస్సలు బాగోదండి. ఈ వెల్లుల్లిపాయలు అయితే చాలా బాగున్నాయండి, పెద్ద పెద్దవి వచ్చాయన్నమాట. చక్కగా ఈ వెల్లుల్లిపాయలతోటి చక్కగా వలిసేసుకొని వెల్లుల్లిపాయ కూర చేసుకుంటే భలే ఉంటుంది అసలు. ఇంకా ఉల్లిపాయలు కూడా కట్ చేశాను కదా, ఇందులో యాడ్ చేసేసాను. ఇంకా ఇవన్నీ బాగా కొంచెం ఫ్రై అవ్వాలండి. అలాగే బెండకాయలు కూడా యాడ్ చేసేసుకోవాలి ఇంకా ఎమ్మటే. ఇవి రెండు కలిసి చక్కగా ఫ్రై అవుతాయి. కొంచెం ఉప్పు పసుపు కూడా యాడ్ చేసేస్తున్నాను ఇప్పుడే. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక నిమ్మకాయ అంత చింతపండు పులుసు అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి, బాగుంటుంది. రాగి ముద్దకి ఈ పులుసు అయితే భలే ఉంటుంది అసలు. కాకపోతే నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్ చేసుకుంటారనమాట. ఇదిగో వెల్లుల్లిపాయలు అయితే భలే ఉన్నాయండి అసలు, చక్కగా ఫ్రై అయ్యాయి, సూపర్గా ఉన్నాయి పులుసులో. ఇంకా ఎక్కువ వేసుకుంటే కూడా బాగుంటుందండి. ఇంక ఇలాగా చక్కగా ఫ్రై అయిపోవాలండి. దగ్గరికి ఫ్రై అయిన తర్వాతే మనం పులుసు పోసుకుంటే బాగుంటుందండి. అది ఫ్రై అవ్వకుండా పులుసు పోసేసాము అంటే కొంచెం జిగురుగా వస్తుందన్నమాట, పులుసు బాగుండదు. చూసారు కదా, కారం కూడా యాడ్ చేసేసాను. కొంచెం ఫ్రై అయిపోవాలండి ఇలాగా. అడుగున అంటుకుంది కానీ మనం ఈ పులుసు పోసిన తర్వాత మామూలుగా అయిపోతుందండి, అంతా వచ్చేస్తుంది అన్నమాట అంటుకున్నా సరే. ఒక నిమ్మకాయ అంత అయితే తీసుకున్నానండి. ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేస్తాను ఇందులో.
ఈ పులుసు ఒక 5 నిమిషాలు మరిగిస్తే సరిపోతుందండి, ఎక్కువసేపు అవసరం లేదు. ఎక్కువ కాదు కదా, ఎక్కువ అయితే కనుక ఎక్కువసేపు మరిగించాల్సి ఉంటుంది. ఒక 5 నిమిషాలు అలాగ మరిగించేసామంటే సరిపోతుంది. ఇందులో ఇంకా బెల్లం కూడా యాడ్ చేసేసాను. ఇంకొక 5 నిమిషాలు చక్కగా దగ్గరికి అయిపోతుంది పులుసు. భలే ఉంటుంది అసలు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అసలు. ఇది మరిగించాలన్నమాట ఒక 5 నిమిషాలు. మూత ఏం పెట్టక్కర్లేదు కానీ ఒక 5 నిమిషాలు అలా మరిగించేసి పక్కకు పెట్టేసుకోవడమే. పులుసు కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఈ రాగి ముద్దలు చేద్దామని చేస్తున్నానండి. ఇంకా అంత వేడి లేదులే కానీ చేసేస్తున్నాను. ఇలాగే చేస్తున్నానండి ఎప్పుడు రాగి ముద్ద. ఇలా కాకుండా ఇంకా వేరేలాగా ఏమైనా చేస్తారా అని డౌట్ నాకు, నేను పర్ఫెక్ట్గా చేస్తున్నానా లేదా అని. అప్పుడప్పుడు ఇలాగే చేస్తున్నాను నేను. ఇలాంటివి చేసినప్పుడు ఏంటంటే టమాటా పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఇందులో రోటి పచ్చడి చేసుకుంటాం కదండి, అది కూడా బాగుంటుంది. ఇలాగ పులుసులు చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. చిలకడ దుంప పులుసు అలాగ ఏదైనా పులుసు అయినా కూడా ఇందులోకి కమ్మగా ఉంటుంది. నెయ్యి అండి, అక్కడ నెయ్యి పెట్టుకున్నాను అనమాట. కొంచెం చెయ్యి తడుపుకొని ఇలాగా చేసేస్తున్నాను అనమాట ముద్దలు. పులుసు రెడీ అయిపోయింది, పప్పు రెడీ అయిపోయింది, ఇంకా రాగి ముద్ద కూడా చేసేసానండి. చేసేసి ఇలాగా దాని మీద నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను. కరెక్ట్గా 5 ముద్దలు వచ్చాయండి. ఒక కప్పు వేసాను రాగి పిండి, అరకప్పు బియ్యం వేసానండి. చక్కగా 5 ముద్దల దాకా వచ్చేసాయి. పులుసు కూడా భలే ఉందండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇది కాంబినేషన్ అండి, ఉట్టిపప్పు చేసుకొని ఇలా పులుసు చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. కొంచెం అలాగా నెయ్యి వేసేసుకొని తినేస్తే చాలా బాగుంటుంది. మేమైతే ఇలా చేసుకుంటామండి, మీకు నచ్చితే చేసుకోండి.
Me where you. I will be.